దేవరకొండ నియోజకవర్గంలో షెడ్యూల్ కులాలు, తెగలు, అల్పసంఖ్యాక వర్గాల ప్రజల సంక్షేమానికి తన వంతుగా ఎక్కువ నిధులు అందించి సహకరిస్తానని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. దేవరకొండ నియోజకవర్గం చందంపేట మండలం పోలేపల్లిలో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. గత ప్రభుత్వం ఒక రేషన్ కార్డు ఇవ్వలేదని, అలాంటిది తమ ప్రభుత్వం అర్హులైన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని, అంతేకాక 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తున్నామని తెలిపారు.
ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని మనకు ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ఇవాళ మరి తెలంగాణ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే మీరందరూ కదా 10 సంవత్సరాలు చూసినారు. ఈ 10 సంవత్సరాలు ఏ ప్రాంతంలోనా ఎక్కడైనా రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో ఒక రేషన్ కార్డు ఉంటే ఒక రేషన్ కార్డు పైరవ కావాలంటే ఎమ్మెల్యేల చుట్టూ తిరిగిన ఒక రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి జిల్లా యంత్రాంగానికి నా హృదయపూర్వమైనటువంటి.